Praise the lord. జనవరి పదమూడో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు, జనములను నాకు లోపరచువాడు ఆయనే. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం నలభై ఏడో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు అని రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం. మన పక్షముగా దేవుడు ఉన్నప్పుడు మన మీదకు లేచు వారితో ఆయనే పోరాడువాడై ఉన్నాడు, వ్యాజ్యమాడువాడై ఉన్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు కూడా అదే అంటున్నాడు, నా మీదకు లేచు వారికి నేనేమి చేయాల్సిన అవసరం లేదు, దేవుడే వారికి తగిన ప్రతీకారాన్ని చేస్తాడు. చాలాసార్లు దావీదు తన వ్యాజ్యాన్ని ప్రభువుకు అప్పగించాడు. ఈ ఉదయకాల సమయంలో నీ పరిస్థితి కూడా ఇలానే ఉందేమో. శత్రువులు నీతో యుద్ధమాడుతున్నారేమో. శత్రువులంటే నీ చుట్టూ ఉండే మనుషులు, బంధువులు, స్నేహితులు మాత్రమే కాదు, అపవాది మనకున్న పెద్ద శత్రువు. వాడు అనేకులలో దూరి నీకు బాధ కలిగించే విధంగా, నష్టం కలిగించే విధంగా నీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నీవు విశ్వాసముతో నీకున్న వ్యాజ్యాన్ని ప్రభువుకు అప్పగించినప్పుడు ఆ శత్రువుతో దేవుడే పోరాడతాడు. ఆ శత్రువు ఏదైనా అవ్వచ్చు, నీకున్న ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, ఆధ్యాత్మిక జీవితం అవ్వచ్చు. అది ఏదైనా కానీ దేవుడే పోరాడతాడు. పోరాటం మాత్రమే కాదు, ప్రతిదండన కూడా దేవుడే చేస్తాడు. హిజ్కియా విషయంలో కూడా అదే జరిగింది కదా. అష్షూరు రాజు హిజ్కియా యొద్దకు వచ్చి నీవెంత, నీ దేవుడెంత అని ప్రగల్భాలు పలికాడు. అప్పుడు హిజ్కియా దేవుని మందిరంలో ప్రార్థించాడు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించి హిజ్కియా ప్రయాస పడకుండానే విజయాన్నిచ్చాడు. ఏ రాజు అయితే ప్రగల్భాలు పలికాడో ఆయనే వాళ్ళ కొడుకుల ద్వారా సంహరించబడ్డాడు. కాబట్టి దేవుడే నీ పక్షముగా వ్యాజ్యమాడతాడు. జనులను, పరిస్థితులను, నీ శత్రులను నీకు లోపరుస్తాడు. భయపడద్దు, ధైర్యం కలిగి జీవించు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.